Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ మధ్యలో వీడియోస్ అయితే రెగ్యులర్గా రావట్లేదు, ఎందుకంటే మాకు వీలు అవ్వట్లేదు. సో లైవ్ కూడా పెట్టడానికి వీలు అవ్వట్లేదు, అందు గురించనే లైవ్ కూడా పెట్టట్లేదు మేము. సో ఈరోజు ముచ్చట ఏంటంటే ట్రైప్యాడ్. మేము కొత్త ట్రైప్యాడ్ కొన్నాము. సో అది ఈరోజు వచ్చేసింది, ఇంటికి డెలివరీ అయిపోయింది. గొరిల్లా ట్రైప్యాడ్ అంట. ఇది అన్బాక్సింగ్ వీడియో చూపిస్తా అని పెడుతున్నాను. సో ఇది ఇంతవరకు అయితే మేము ఎప్పుడు యూజ్ చేయలేదు. ఫస్ట్ టైం మాకు వీడియోస్ తీయడానికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి మేము ట్రైపాడ్ అయితే తీసుకున్నాము. ప్రస్తుతానికి చిన్నది తీసుకున్నాము. ఓకే, ఇది బాగుంటే దీన్ని బట్టి ఇంకొకటి పెద్దది తీసుకోవచ్చులే అని చెప్పి తీసుకున్నాము. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పటికీ ఇట్లా మనకు కూడా యూజ్ కావాలి కదా, పెద్దదైతే వెళ్ళిన దగ్గరికి తీసుకెళ్ళలేము కదా, అందు గురించి అని చెప్పి చిన్న ట్రైపాడ్ అయితే తీసుకున్నాము. సో ఇది ఎలా యూజ్ చేస్తారో ఏంటో అనేది ఇక్కడ మొత్తం ఇక్కడ స్టెప్స్ స్టెప్స్ వైజ్గా ఇచ్చిర్రు. సో ఇది లో ఒకసారి ఓపెన్ చేసి ఎలా ఉందో ఎలా యూజ్ చేసుకోవాలో అనేది మొత్తం చూపిస్తాను. ఓపెన్ చేయలేడు. నేను వచ్చేసి మా అల్లుడు, చిన్న అల్లుడు. సో ట్రైపాడ్ అయితే ఇట్లా చిన్న చిన్నగా ఉంది. ఒకటి స్టిక్కర్ కూడా ఇచ్చిర్రు, ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది. సో ఇక్కడ మనం కింద కూడా పెట్టుకోవచ్చు అంట, ఇది ఇట్లా బెండ్ చేసుకోవచ్చు. బాగుంది ట్రైపాడ్, చూడడానికి కూడా బాగుంది, మనకు పట్టుకోవడానికి కూడా ఇలా కిందికి వస్తుంది కోవచ్చు మనం బట్టి వస్తుంది. ఎలా యూజ్ చేసుకోవచ్చు, స్ట్రేట్ అనుకోవచ్చు, ఎట్లా అంటే అట్లా బెండ్ అవుతుంది అన్నమాట. మనకి మనకి నచ్చినట్టు బెండ్ చేసుకోవచ్చు, ఇలా తిప్పుకోవచ్చు. ఇదిగో చూడండి, ఎలా అంటే అలా వస్తుంది అన్నమాట మనకి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ట్రైపాడ్ అయితే ఇట్లా వచ్చేసింది కదా. ఇది ఫస్ట్ మేము ఈ ఫ్రేమ్ ఇవ్వలేదేమో అనుకున్నాము, కాకపోతే ఇది ఇట్లా కాదంట, దానిపైన మొత్తం చూస్తే ఇది ఇట్లుంది కదా, కిందికి క్లిప్ లాగా వచ్చింది.
కింది కొంచెం కింద
ఆడ కనిపిత్తలేదు.
రేపు.
సరే, ఇది వచ్చేసి ఇట్లుంది కదా, ఇక్కడ క్లిప్ లాగా ఇచ్చారు.
పట్టుకున్నాను
ఫస్ట్ ఈ ఫ్రేమ్ ఇవ్వలేదు అనుకున్నా నేను.
కిందికి.
ఇక్కడ మొబైల్ పెట్టుకోనికి ఇచ్చిర్రు, మనం ఎక్కడ అంటే అక్కడ బెండ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఇది
అట్లా అట్లా
ఆగమాగమైంది
ఇగో ఇది, అయ్యో ఇది ఎట్లా,
వెళ్తుందా?
టైట్ ఉంటుంది అది.
అంతే.
ఉమ్,
ఇంకో ఇది ఇట్లా అనుకొని ఇక్కడ ఫోన్ పెట్టుకోవచ్చు అన్నమాట. మధ్యలో ఎట్లా ఇచ్చిర్రు, మనం ఎక్కడ అంటే అక్కడ తిప్పుకోవచ్చు, అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు ఇట్లా.
ఉమ్, ఉమ్,
సో ఫైనల్లీ మా ట్రైపాడ్ అయితే ఇట్లా వచ్చింది.
ఉమ్.
ఎలా ఉందో కామెంట్స్ చేయండి. ఫైనల్లీ ఇందులో అయితే మొబైల్ పెట్టేసుకున్నాము. ఇట్లా ఇక్కడ అడ్జస్ట్ చేసుకోనికి క్లిప్స్ ఇచ్చిర్రు కదా, అక్కడ ఇక్కడ తిప్పుకుంటే మనకి ఎక్కడ అంటే అక్కడ తిప్పుకోవచ్చు అన్నమాట. లాంగ్ వీడియోస్కైనా యూజ్ అవుతుంది, షార్ట్ వీడియోస్కైనా యూజ్ అవుతుంది. ఇట్లా అయితే లాంగ్ వీడియోస్ తీసుకోవచ్చు, ఇట్లా అయితే షార్ట్ వీడియోస్ తీసుకోవచ్చు.
షార్ట్
చూడండి ఫైనలీ మా ట్రైపాడ్ మాత్రం ఎలా ఉందో కామెంట్స్ చేయండి ప్లీజ్. మన వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు. ప్లీజ్ అందరు ప్రతి ఒక్కరు వీడియో చూడండి. వీలైతే మన ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, ఒక సబ్స్క్రైబ్ మాత్రం కొట్టడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్.
ప్లీజ్ మమ్మల్ని ఇలాగే ఆదరిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతోని మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.
Bye bye.